Welcome to RK Green Mangoes. ప్రస్తుతం మనం బాపట్ల జిల్లా కర్లపాలెం ఉన్నాము. అక్కడ పాత నందాయిపాలెం వద్ద ఉన్నాము. ప్రస్తుతం మనతో కొండల స్వామి గారు మనతోనే ఉన్నారు. ఒక పాటతో ఎంతో పాపులారిటీ సంపాదించారు. వాటికి సంబంధించిన ఎన్నో విషయాలు మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కొండ.
నమస్కారం.
సార్, మీరు సింగరా లేకపోతే వృత్తిరీత్యా ఏం చేస్తారు మీరు?
వృత్తిరీత్యా అయితే నేను ఆటో తోలుతానండి. అనౌన్స్మెంట్లు చేస్తూ ఉంటాను. ఆటో మీద 2 మైకులు ఉంటాయి.
ఓకే. ఉమ్,
ఆ మైకులతో మనమే యాడ్లు తయారు చేసుకొని ఆ మండలం మొత్తం తిరిగి వస్తూ ఉంటాను.
ఉమ్. అంటే మీ వృత్తిరీత్యా మీరు ఆటో, జీవనోపాధి మీకు ఆటో.
అవును, అవునండి.
అయితే ఈ సంగీత నేపథ్యం మీకు ఏమైనా ఉందా?
మాకు సంగీత నేపథ్యం అయితే ఏం లేదండి.
ఉమ్.
అయితే నేను 86, 87లో ఫస్ట్ సారిగా అయ్యప్ప స్వామి మాలేసుకున్నాను.
అయ్యప్ప స్వామి మాలేసుకున్నారు.
అయ్యప్ప స్వామి మాలేసుకున్నా ఫస్ట్ సంవత్సరం.
ఓకే. ఓకే.
వేసుకున్న తర్వాత మనం కూడా గురుస్వాములు పాటలు పాడుతూ ఉంటే పాడాలనే ఉద్దేశం కలిగి ఒక పాటను బాగా నేర్చుకొని గురుస్వాములు అడిగి ఆ పాట పాడటం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే భజన పాటలు మీరు పాడతారు.
పాడతాను.
మీ సొంత గొంతు.
ఆ ఆ తర్వాత పాడిన తర్వాత అందరూ బాగుందన్నారు.
ఉమ్. బాగుందన్నారు.
ఆ బాగుందన్న తర్వాత ఇంకా అక్కడి నుంచి నా పాటల ప్రస్థానం మొదలైంది.
ఉమ్. అప్పుడు బాగుంది అన్న పాట ఏ పాట సార్ అది?
అది సత్యం జ్యోతిగ వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోవుదము, స్వామి శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప. ఈ పాట పాడింది ఫస్ట్ లో.
సూపర్ అండి. మీ వాయిస్ లో చాలా కంటెంట్ ఉందండి, చాలా బాగుంది వాయిస్. ఆ తర్వాత?
ఇక ఆ తర్వాత అక్కడి నుంచి నా పాటల ప్రస్థానం మొదలైంది. తర్వాత ఇట్లాగా ఆటోతో జీవనం చేసుకుంటా ఉండి సీజన్ వచ్చినప్పుడు అయ్యప్ప స్వామి భజన చేస్తా ఉండేవాడిని.
ఓకే.
అట్లా 18 సంవత్సరాలు తాళాలు, డోలక్కులు, తబలాల మీద భజన చేశాను.
ఓకే.
18 సంవత్సరాల తర్వాత ట్రెండ్ మారిపోయింది.
ఉమ్,
అందరూ మ్యూజికల్ ఆర్కెస్ట్రాలు వచ్చేసి, ఇక ఆర్కెస్ట్రాలు వచ్చిన తర్వాత నేను కూడా ఆర్కెస్ట్రా పెట్టడం, 18 ఏళ్ళ నుంచి ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ చేస్తా ఉన్నాను.
ఉమ్, ఉమ్,
అయితే ఈ రఘుకుల తిలకకి ముందు, ఈ పాటకు ముందు నాకు MP3 పాటలు లేవు,
ఉమ్. MP3 పాటలు లేవు.
పాటలు లేవు.
ఓకే.
అయితే ఎక్కడికన్నా వెళ్ళినా మనం భజనకి ఎవరైనా పాడిన పాటలు అవి రిహార్సల్ చేసుకుని అవి పాడుతూ ఉండేవాడిని. అయితే మా బాబుకి అప్పుడు 15వ సంవత్సరం వయసు.
ఉమ్,
అప్పటి నుంచి నా వెంట భజనకు వచ్చేవాడు. మా వాడికి, అరే నాన్నగారు బాగా పాడతాడు, ఆయన తోటి పాడే వాళ్ళందరికీ MP3 పాటలు ఉన్నాయి, గుడుల మీద మోగుతున్నాయి, బాక్సుల్లో పెడుతున్నారు, మరి నాన్నకు గుర్తింపు లేదు, బాగా పాడుతున్నా కూడా అనే ఆవేదన అయితే మా అబ్బాయికి ఉండేది.
ఉమ్, ఉమ్,
తర్వాత ఎట్లయినా ఒక MP3 పాట చేయించాలని కోరుకుంది మా అబ్బాయి. అయితే నాకేంటి ఆటో దోల్తా ఈ సంసారం ఇవన్నీ చేయటం ఇది కష్టం అయిపోయింది. తర్వాత ఈ రోజున ఏదైనా MP3 పాట చేయాలంటే లోలో చేస్తే 25,000 30,000, హై క్వాలిటీలో చేస్తే 50,000 అవుతుంది. 50,000 పెట్టి పాట చేయించేటువంటి స్తోమత నా దగ్గర అయితే లేదు. ఇక అట్లా ఊరుకుంటా ఉండగా ఒక రోజున మా అబ్బాయి బాపట్ల శివాలయంలో భిక్ష పెడతా ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక అబ్బాయి పాటలు పాడుతున్నాడు. అయ్యా బాగా పాడావని చెప్పి ఆ అబ్బాయిని అనేసరికి నేను మ్యూజిక్ కూడా చేస్తానండి అని చెప్పాడంట మా అబ్బాయితో. అయితే నాన్నగారికి ఒక అయ్యప్ప స్వామి పాట చేయాలని చెప్పి అడిగాడంట అబ్బాయి. ఆ అబ్బాయి బాపట్ల ఉంటాడు, పవన్ శ్రీ పసుపులేట్ అని. సరే అనుకున్న తర్వాత ఆ అబ్బాయి ఉద్యోగరీత్యా కానీ ఏదన్నా కానీ 3 నెలల పాటు డిలే అయిపోయింది, చేయలే. ఈలోపు మేము శబరిమల దీక్ష తీసుకుని వెళ్ళొచ్చాం. ఇక నేనైతే విరమించుకుని నా పనిలో నేనున్నా. తర్వాత ఇక మార్చి ఏప్రిల్ దగ్గరకు వచ్చింది శ్రీరామనవమి టైం. ఇక మా అబ్బాయికి నాకు ఈ ఫస్ట్ సంవత్సరం మాలేసిన దగ్గర నుంచి మరి పెద్దల ప్రవచనాలన్నీ ఏదన్నా శ్రీరాముడి గుణగణాలు మంచి ఆకర్షించి ఇక నాకు ఏ చిన్న విషయం వచ్చినా రామ రామ అంటుండేవాడు. ఇక మావాడు చిన్నప్పటి నుంచి వింటా ఉన్నాడు. సరే నాన్నగారికి రాముడు అంటే ఇష్టం. అంతకుముందే ఈ రఘుకుల తిలక లైవ్ లో పాడుతుండేవాడు. ఈ పాట చేయిస్తే బాగుంటుందని చెప్పి నాకు తెలియకుండా వెళ్ళి రఘుకుల తిలక ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టుగా ట్రాక్ చేయించాడు. తెల్లారితే శ్రీరామనవమి అనంగా వచ్చి నాన్న ఇట్లా రఘుకుల తిలక చేయించాను పాడొద్దాం రమ్మంటే సరే ఆ రోజు సాయంత్రం వెళ్ళి పాడాము. రాత్రి 11ంటికి మాస్టరింగ్ చేసి ట్రాక్ ఇచ్చాడు. ఇక మాకు ఎడిటింగ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. అంతకుముందు ఏదైనా చేస్తే మైక్ ఎదురు పెట్టుకుని వీడియో తీసేవాడు. ఇప్పుడు ఆ వీడియో కూడా లేదు ఆ పాటకి. ఇక రాములు వారి యొక్క ఇమేజెస్ పెట్టుకొని లిరిక్స్ పెట్టి ఇక రఘుకుల తిలక చేసి తెల్ల శ్రీరామనవమికి తెల్లవారుజాముకి అయింది అది. ఆ ఉదయాన్ని వదిలాం.
అంటే ఆ పాట ఎవరు రాశారు?
ఈ పాట నేను రాసింది కాదు, నాకు తెలిసి ఇప్పుడు ఆయన ఉండి ఉండడు కూడా. ఎందుకంటే ఎవరో అజ్ఞాత కవి, 40-50 సంవత్సరాల క్రితం పాండురంగడి చెక్క భజనలో ఉండే పాట అది.
ఓకే.
ఇక ఆ పాటని ఎవరు తోచిన విధంగా నాకంటే ముందు కూడా ఇద్దరు ముగ్గురు చేశారు. ఇక తర్వాత అయితే కోకోలలు ఇప్పుడు. కాకపోతే ఏంటంటే మనం చేసిన తర్వాత అది భగవంతుడు అనుగ్రహము, లేకపోతే నేను ఆ మ్యూజిక్ అన్ని కలవటం వల్ల ఆ పాట హిట్ అయింది. ఈ రోజు ఖండాంతరాలు దాటిపోయి ప్రపంచం అంతా కూడా మోగుతుంది.
ఒక్కసారి ఆ పాట మా కోసం పాడండి.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి సేయగమాని నువ్వారగించగారారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా, కౌసల్య రామారారా.
వండర్ఫుల్ అండి, చాలా బాగా పాడారు. అందుకనే ఇది ఇండియా వైడ్ అండ్ వరల్డ్ వైడ్ గా సక్సెస్ అయింది.
ఓ, ఇది ఈ పాట చేసినప్పుడు ఇది ఇంతగా వెళ్ళిద్దని అయితే మేము ఎవరూ అనుకోలేదండి.
ఎక్స్పెక్టేషన్స్ లేవు.
అస్సలు చేసుకోలేదు. వెళ్ళాము, చేసాము, వదిలాము.
ప్రయత్నం మీరు చేశారు.
అయితే ఒకటి పాట వినటానికి బాగుంది, ఇది జనాదరణ పొందిద్ది, అయితే 1 మిలియన్ 2 మిలియన్ ఇట్లా వస్తుంది అనుకున్నాం. అది ఇంత ఊహించనంతగా ఇట్లా రీల్స్ చేస్తారు, ఇది ప్రపంచం మొత్తం వెళ్ళిపోతుంది, ఇట్లా అమెరికా, యూకే, లండన్, ఒక భాషా పరిధులు కూడా దాటిపోయింది. అన్ని ప్రాంతాల వారు, అన్ని మతాల వారు, అన్ని దేశాల వాళ్ళు చూస్తున్నారు. అది రామ జన్మభూమి టైంలో ఒకసారి వైరల్ అయింది అది.
ఓకే.
అట్లా కదిలిన తర్వాత కొంతకాలం తర్వాత మరి ఒక డివోషనల్ ఫంక్షన్ లో సినిమా యాక్టర్ సూర్య గారి తమ్ముడు కార్తీ,
కార్తీక్.
ఆ కార్తీక్ ఈ రీల్ వచ్చింది. ఆయన ఏ పాటకి వేసాడో మరి ఈ పాటని సింక్ చేసి పెట్టారు మనకు తెలీదు. రఘుకుల తిలకాకి ఆయన స్టెప్పులు వేస్తున్నట్టుగా రీల్ వచ్చింది.
రీల్ వచ్చింది.
ఇన్స్టాగ్రామ్ లో వచ్చేసరికి నాకు వాట్సాప్ లో ఒకటి పెట్టారు. అది చూసి అక్కడ నుంచి తర్వాత ఇక పవన్ కళ్యాణ్, చిరంజీవి, మోడీ గారు, చంద్రబాబు నాయుడు, లోకేష్, ఇంకా ఒకళ్ళు కాదండి, రాజకీయ నాయకులైనా, సెలబ్రిటీలైనా, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, ఇక సోషల్ మీడియా అంతా కూడా హల్చల్ చేయటం మొదలు పెట్టింది. బాగా ట్రెండ్ అయిపోయింది.
ఓకే.
ఇక ట్రెండ్ అయిన తర్వాత ఎక్కడ చూసినా ఎవరు నోటి వెంట చూసినా రఘుకుల తిలకారారా.
ఈ పాట,
ఏంటంటే ఇది ఒక అద్భుతం అన్నమాట. నేను ఈ భజన కార్యక్రమాలు మొదలుపెట్టి నా ఇన్ని సంవత్సరాల సర్వీస్లో ఒక భక్తి పాట ఇంత ప్రపంచాలు దాటిపోవటం నేను ఇంతవరకు చూడలేదు. ఇది కూడా శ్రీరాముడి యొక్క అద్భుతం అనుకుంటాను నేను. అందులో ఎందుకంటే మంది వేద భూమి కర్మభూమి అంటారు ఒక ఇండియాని, ఇంకే భూమిని కూడా అనరు. ఋషులు ఎంతో మంది తపస్సు చేసింది, మహానుభావులు అయినటువంటి గడ్డ. అటువంటి సమయంలో నేను అప్పటి నుంచి రాముడు భక్తుండైనా అయోధ్యలో శ్రీరాముడిని చూస్తానో చూడలేదని చిన్నప్పటి నుంచి నాకు ఒక కల. అరే మనకి ఊళ్ళో గుడి ఉంది, ప్రతి సందుల్లో గుళ్ళు ఉన్నాయి, ఆయన నివాసం ఉన్న చోట ఆయన గుడి లేదు. ఆ బాధ అయితే ఉండేదండి. ఇక తర్వాత మహానుభావుడు నరేంద్ర మోడీ గారు రావటం, ఆ వివాదం ముగిసి రామ జన్మభూమి ప్రతిష్ఠ చేయటం, ఇవన్నీ మనసులో ఉన్నాయి. ఇక బాలరాముణ్ణి ప్రతిష్టానంగా మన స్వామిని ఎట్లా పిలవాలి అన్న ఆప్యాయతలోంచి ఒకటి. తర్వాత మాతృవాత్సల్యం, చిన్నపిల్లోడు శ్రీరాముడు తిననని మారం చేస్తున్నాడు, వాడిని బుజ్జగించటం ఎట్లా, ఒక తల్లి ఆ పడేటువంటి ఆప్యాయతను చూపించేటువంటి ఆప్యాయతని మనసులో పెట్టుకొని పాడిన పాట అది శ్రీరాముడు చేరింది అనుకుంటున్నాను నేను. లేకపోతే ఆటో దొరుకుని ఎక్కడో ఈ కర్లపాలెంలో బతికి మనం ఎక్కడ ఈ ప్రపంచం చుట్టూ ఆ పాట వెళ్ళటం అంతా కూడా భగవంతుని నిర్ణయం. కాకపోతే ఏంటంటే ఆ పాట ద్వారా నాకు ఫేమ్ రావాలని ఆ శ్రీరాముడు నాకు ఇంత మూల్యాన్ని ఇచ్చాడు, ఇది నేను అనుకోవటం.
ఓకే, అయితే ఈ పాటతో మీరు చాలా పాపులారిటీ సంపాదించారు కదా, అవకాశాలు ఫస్ట్ మీకు అవకాశాలు ఎలా వచ్చాయి?
అవును. అవకాశాలంటే మనం పాడి ఇది పాపులర్ అవుతా ఉంది, అప్పటికే సోషల్ మీడియా అంతా కూడా రీల్స్ చేస్తా ఉన్నారు. ఒక రోజున హైదరాబాద్ #YouTelugu అని ఛానల్ నుంచి పిలుపు వచ్చింది, ఇట్లా మిమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకోవాలండి, మీ పాట పాపులర్ అవుతుంది, అప్పుడప్పుడు అవుతుంది.
ఓకే,
సరే మనం వెళ్ళాం, వెళ్ళి ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చి వచ్చాం. వచ్చిన ఒక 20 రోజులు 30 రోజుల తర్వాత సుమన్ టీవీ వాళ్ళు పిలిచారు, అది కూడా వెళ్ళి చేసేసి వచ్చాం.
ఓకే.
తర్వాత కొన్ని రోజులు ఒక వారం గడిచిన తర్వాత నాగబాబు గారు, చిరంజీవి గారు తమ్ముడు నాగబాబు గారు మేనేజర్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి నాగబాబు గారు మిమ్మల్ని హైదరాబాద్ రమ్మన్నారని చెప్పారు. సరేనండి అని చెప్పి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఒక ఛానల్ ఉంది, ఎన్ మీడియా. ఎన్ మీడియాలో ఇంటర్వ్యూకి వెళ్ళమన్నారు. మణికొండలో వెళ్ళాం. వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తుండగా మధ్యలో ఆ యాంకర్ ఏమంటే, మీకు మ్యూజిక్ డైరెక్టర్ చరణ్ అర్జున్ గారు తెలుసా అని చెప్పి అడిగారు. తెలుసమ్మా, రీసెంట్ గా విమానం సినిమా మ్యూజిక్ డైరెక్టర్ ఆయనే, చాలా మంది గాయకులు కూడా పరిచయం చేశాడు అని చెప్పారు. తర్వాత లైవ్ లో కాల్ చేస్తాను మాట్లాడమను. సరే వారితో మాట్లాడావు. ఆయన కూడా ఏమన్నంటే, నేను మీకోసం వెతుకుతున్నానండి, నంబర్ దొరకలేదు. మీరు ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నా మ్యూజిక్ స్టూడియో దగ్గర రమ్మన్నారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ చికిత్స అనే ఒక మూవీ తీస్తున్నారు. ఏ చికిత్స.
ఓకే.
ఆ మూవీలో హీరో, హీరో స్నేహితులు వినాయకుడు పండక్కి వినాయకుడిని యాత్ర చేసే ఒక సందర్భం తెలంగాణలో. ఆ స్టైల్లో వినాయకుడి పాట ఒకటి ఉంది, కొండల స్వామి చేత పాడిస్తాము అని చెప్పారు.
ఓకే.
చెప్పగానే డైరెక్టర్, నిర్మాత వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఒక పల్లవి పాడిచ్చారు. ఆ పల్లవి పాడాను. పాడిన తర్వాత ఇక ఇంటికి వచ్చేద్దాం అనుకున్నా. అప్పుడు అనుకునేసరికి ఈ వెంటనే కాల్ వచ్చింది మళ్ళీ, నాగబాబు గారు విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తున్నారు, రేపు మిమ్మల్ని కలుస్తారని. సరే అని చెప్పి ఉన్నాను ఆ రోజు. తెల్లారి ఉదయం 11 గంటలకి లైవ్ స్టూడియోలో కలిశారు ఆయన. గంటన్నర మాట్లాడాడు. మరి ఈ పాట రోజు వింటానయ్యా నేను, అసలు ఈ పాట వినకుండా ఉండలేకపోతున్నాను, అంత బాగా ఉంది అని అభినందిస్తా గిఫ్ట్ గా 10,000 రూపాయలు కూడా ఇచ్చాడు ఆయన.
ఓకే.
ఇచ్చిన తర్వాత ఇక అవి చూసుకొని తర్వాత కొన్ని ఛానళ్ళకి ఇంటర్వ్యూస్ ఇచ్చా అడిగిన వాళ్ళకి. ఇచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత గుంటూరులో బృందావన్ గార్డెన్స్ లో వెంకటేశ్వర స్వామి దేవస్థానం వాళ్ళు అక్షయ తృతీయ రోజున వెంకటేశ్వర స్వామి కళ్యాణం పెట్టుకొని ఏమంటే వేద పండితులందరూ కూడా అక్కడ రమణారెడ్డి గారు వాళ్ళందరూ ఉండి మీకు సన్మానం చేసుకోవాలా రమ్మని చెప్పారు. ప్రోగ్రాం కూడా మాది పెట్టారు. ఆ రోజు సన్మానం చేసిన తర్వాత అక్కడ మాధవి గారు అని ఒక టీడీపీ లీడర్, ఆమె వచ్చి ఏమండి మన కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మీ రఘుకుల తిలక చూశారట, వారు కూడా సన్మానం చేస్తున్నారు, రేపు మంగళగిరి రమ్మన్నారు, జేబేరి క్యాపిటల్స్ అని చెప్పి వాళ్ళని కార్లో తీసుకెళ్లారు. తీసుకెళ్తే వారు ఆ రోజు నవనిర్మాణ దీక్ష జరుగుతుంది, ఏది అమరావతి పునర్నిర్మాణం.
ఓకే. ఓకే.
ఆ రోజున వారు శాలువాతో సత్కరించారు. సత్కరించిన తర్వాత మళ్ళీ తర్వాత ఛానల్ వాళ్ళు ఫోన్ చేస్తే హైదరాబాద్ వెళ్ళారు. మరి అప్పుడు జబర్దస్త్ లో రచ్చరవి వీళ్ళందరూ సన్మాన కార్యక్రమాలు చేశారు. తర్వాత ఫైట్ మాస్టర్ రామలక్ష్మణ్ వాళ్ళు కూడా ప్రత్యేకంగా కాల్ చేసి ఇంటికి పిలిపించుకున్నారు. వాళ్ళు కూడా అభినందించి సన్మానం చేశారు. ఇట్లా జరిగిపోతుంది రఘుకుల తిలక. మళ్ళీ రీసెంట్ గా శ్రీదేవి డ్రామా కంపెనీ నుంచి పిలుపు వచ్చింది.
ఓకే.
రేపు 24వ తారీఖు షూట్, ఆడకు కూడా వెళ్ళాలి. అట్లా వచ్చిందండి అవకాశాలు.
అయితే ఇప్పుడు మీరు అన్నారు కదా, ఆయన పేరండి మ్యూజిక్ డైరెక్టర్ గారి పేరు చరణ్ అర్జున్ గారు సినిమాలో మీరు పాట పాడారా?
చరణ్ అర్జున్ గారు. పాడానండి, పల్లవి పాడాను. మళ్ళీ నిన్న ఫోన్ చేశారు, మిగతా పాట కంప్లీట్ చేద్దురా.
ఒకసారి ఆ పల్లవి పాడతారా?
పాడతాను.
ఏ గణ గణ గజానన గల్లీ గల్లీ నీ కీర్తన, ఏ జన జన జగపన నీ జెండలే మా గుండెన, ఇక సందేల మేమంత గుంపైతము, నీకు సందాలు దండిగా పోగేస్తాము, ధూల్పేటకు మేమంత బోయొచ్చినం, ధూంధాముగా నిన్నే తోల్కొచ్చినం, తెగ సిందేసినం పొగ మందేసినం, తొమ్మిదొద్దులు పనులన్నీ బంజేసినం, జై బోలో శ్రీ గణేశుకి, పూల్దాలో అన్న విఘ్నేశుకి. ఇట్లా ఉంటుంది తీన్మార్ బిట్లో.
సూపర్, బాగా పాడారు. ఇప్పుడు శ్రీదేవి డ్రామా కంపెనీ అంటున్నారు కదా, అంటే అందులో ఏదైనా యాక్టింగ్ లేకపోతే?
ఈ యాక్టింగ్ కాదండి, రఘుకుల తిలక పాటకు గౌరవంగా పిలిచారు. ఆ స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఆ పాటకే.
ఆ పాటకి సన్మానం చేస్తారు.
ఆ పాటకే వాళ్ళు ఫస్ట్ షూట్ కూడా నాదేనని చెప్పారు.
ఓకే.
అది వెళ్ళి షూట్ చేసుకొస్తే రఘుకుల తిలక పాటే.
ఇంకా అవకాశాలు ఎలా వస్తున్నాయి సినిమాల్లో?
ఇక అవకాశాలంటే మనం పాడుతున్నామండి. చాలా మంది ప్రైవేట్ కంపెనీల వాళ్ళు, ఆడియో కంపెనీల వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు ఈ పాటలు పాడాలని. మనం ఏదన్నా ఒకటి రెండు పాడి అవి హిట్ అయితే ఆ తర్వాత వచ్చే అవకాశాన్ని బట్టి. ఇప్పుడైతే మానవ ప్రయత్నం, భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి చూస్తున్నా.
మీరు సంగీతం నేర్చుకున్నారా?
నేను సంగీతం నేర్చుకోలేదు, బై బర్త్ అట్లా వచ్చేసింది.
నేర్చుకోవాలి. మీ భర్త వచ్చేసి మంచి కన్ఫర్మ్ ఆ దేవుడు ఇచ్చాడు మీకు.
అవునండి.
ఓకే. మీకు ఎంతమంది పిల్లలండి?
నాకు అబ్బాయి అమ్మాయి అండి.
ఓకే.
అబ్బాయికి మ్యారేజ్ అయిపోయింది, అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది.
ఓకే.
అబ్బాయికి ముగ్గురు ఆడపిల్లలు, నాతోనే ఉంటాడు. ఈ నేను మా ఛానల్లో పాడే పాటలన్నీ కూడా అబ్బాయి రచన చేసింది.
ఓ ఆహా, లిరిక్ అనమాట రాస్తాడు రాస్తాడు.
చాలా పాటలు మా అబ్బాయి రాసింది.
ఓకే.
ఆ అబ్బాయి రాస్తాడు, ట్యూన్ కూడా మా అబ్బాయి కడతాడు.
ట్యూన్స్ మీ అబ్బాయి కడతారా? ఓకే.
నేను పాడుతూ ఉంటాను.
మీరు పాడతారు. మరి ఈ మ్యూజిక్ కంపోజింగ్ అతను చేస్తారా?
మ్యూజిక్ కంపోజింగ్ ఎవరు చేయరండి, మా ఒక్క కీబోర్డ్ తప్ప అన్ని మా అబ్బాయి చేస్తాడు.
ఉమ్, ఉమ్మ్,
మా కీబోర్డ్ ఒకటి మాత్రం మా ఆర్కెస్ట్రాలో శ్రీనివాస్ అని ఉన్నాడు, అతను వస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక మిగతా వర్క్ అంతా మా అబ్బాయి చేసేస్తాడు.
ఉమ్,
అంటే అంతకుముందు రఘుకుల తిలక చేయించిన అబ్బాయి ఆ పాట తర్వాత మళ్ళీ దసరా వస్తుందని పాటలు చేయాలనుకుంటే అందుబాటులో లేడు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇక మనమే ఎందుకు చేయకూడదని మా అబ్బాయి అనుకొని ఎక్విప్మెంట్స్ మొత్తం కూడా కొని వాడే గూగుల్లో చూసుకుంటే ఏదైనా సందేహాలు వస్తే ఆ కష్టపడి పొద్దుగూకులు నిద్ర కూడా లేని రాత్రులు గడిపి నేర్చుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత దసరాకి ఒక 8 పాటలు వదిలాడు అమ్మవారి ఆల్బమ్.
ఉమ్, ఉమ్,
అన్ని పాటలు బాగున్నాయి, మంచి ప్రశంసలు వచ్చినాయి పాటలన్నిటికీ.
ఉమ్, ఉమ్,
ఇక అక్కడి నుంచి అన్ని మా అబ్బాయి చేస్తా ఉన్నాడు.
ఉమ్,
ఎప్పుడన్నా ఒకసారి మళ్ళీ పవన్ దగ్గరే ఆ మధ్య కృష్ణుడితో ఒకటి చేయించాను.
ఉమ్,
తర్వాత రీసెంట్గా మన పాకిస్తాన్ కను మనకి యుద్ధం జరిగే సమయంలో హిందువులను ఉత్తేజపరచాలన్న ఉద్దేశంతో ఒక పాట చేసాం హైదరాబాద్ స్టూడియోలో. ఇవన్నీ ఇట్లా చేస్తా ఉంటాము.
ఏమనిపిస్తుందండి, ఒక ఆటో తోలుకుంటూ సామాన్యమైన జీవితం గడుపుతున్న మీకు ఇంతటి ఉన్నతమైన అవకాశాలు, ముఖ్యంగా మీకు మంచి ఫేమ్ వచ్చింది, స్టేట్ బయటగా ఉంది, ఇండియా బయటగా ఉంది, ఇది ఊహించారు అసలు మీరు?
నేను అసలు ఎప్పుడు ఊహించలేదండి. ఎందుకంటే మన పని మనం చేసుకుంటే ఎలా. నేను ఎప్పుడు కూడా యద్భావం తద్భవతి, ఎంత చేస్తే అంత వస్తుంది అనుకుని నమ్మే వ్యక్తిని. నేను ఆ రోజు నుంచి ఈ రోజు నేను ఎప్పుడు ధర్మం తప్పను. ఎందుకంటే నాకు తెలిసింది నువ్వు ఈ ఆటో తోలటం, తర్వాత భగవంతుడి పాటలు చేయటం, పాడుతూ ఉంటాం, ఇంతవరకే తెలుసు. అయితే పాటలు బాగా పాడుతున్నా గుర్తింపు అయితే తక్కువ ఉండేది. అంటే జనానికి తెలిస్తే మనం పాడతామని. ఈ సోషల్ మీడియా యూట్యూబ్ వచ్చి మా అబ్బాయి పెట్టిన తర్వాత కొంతమంది బాగా తెలుస్తూ వచ్చింది. అట్లా ప్రోగ్రాం కాస్త మెరుగైనాయి. ఇంకా బాగా లాంగ్ వెళ్ళాలంటే ఇంకా గుర్తింపు కావాలి. ఆ గుర్తింపు రఘుకుల తిలకతో వచ్చింది. ఈ రోజు టౌన్లు కాదు, పట్టణాలు కాదు, మారుమూల పల్లెల్లో ప్రతి ఒక్కరికి చేరింది ఈ పాట. ఇప్పుడు మనం ఎక్కడికైనా బయటకు వెళ్తున్నా, మనం హైదరాబాద్ వెళ్ళినా, ఏముంది రఘుకుల తిలక పాడింది మీరు కదా, గుంటూరు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కొండల స్వామి బాగా పాడగలడు అని తెలిసింది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఏరియాలో కూడా చాలా చాలా మంది అండి, రేపల్లైనా మీ మోపిదేవైనా ఏదైనా నన్ను భజనలు చాలా మంది అడుగుంటారు. మనం అంత దూరం వెళ్ళాలి, దీనికి ట్రావెలింగు, తర్వాత సౌండ్ సిస్టము, ఆర్కెస్ట్రా ఇవన్నీ కలుపుకొని ఇంత రేట్ అని ఉంటుంది. వాళ్ళకి మనం ఏం పాడతామో తెలియదు. దాని మూలాన రేట్ల విషయంలో డ్రాప్ అయిన సందర్భాలు కూడా ఉంటాయి. అటువంటి వాళ్ళకు కూడా ఈ రోజున ఇప్పుడు ఆ పాట ద్వారా మన ఛానల్ ఓపెన్ చేస్తున్నారు, ఎంతో మంది చూస్తున్నారు. ఈ రఘుకుల తిలక పాట ఈ ఫ్రేమ్ వచ్చే ముందు మా ఛానల్లో 50,000 60,000 సబ్స్క్రైబర్స్.
ఓకే.
ఈ రోజున 1,15,000 దాటిపోయారు.
ఓకే.
అంటే ప్రతి ఒక్కరు కూడా తెలిసిపోయింది. ఇట్లా ఏదన్నా అవకాశం ఉంటది, అందరికీ మనం పాడటానికి అవకాశం ఉంటుంది. అంతటి ఫేమ్ ఇచ్చింది ఈ రఘుకుల తిలక అనేది.
ఇప్పుడు మరి మీ జీవనం ఆటో మరి మానేశారా?
నేను మానేలేదండి. నేను అదే అదే దాన్ని మానటం లేదండి.
మీకు ఇప్పుడు వరకు
నాకు బాగా అవకాశాలు వచ్చి నేను చేయలేని స్థితి వస్తే తప్ప ఇక అప్పుడు దాకా నా జీవనాధారం అదే.
మీ జీవనం మానదు, ఆటోనే.
ఎందుకంటే మొదటి నుంచి అన్నం పెట్టిందండి అది, నా సంసారాన్ని ఇంతవరకు తెచ్చింది ఆటో.
అవునవును.
కాకపోతే ఏంటంటే ఈ వచ్చిన అవకాశాలను సద్వినియోగపరుచుకొని మనకంటూ ఒక ఫేమ్ అక్కడ కూడా వచ్చి ఇక మనం అక్కడే చేయాల్సి వస్తే ఇక అప్పుడే ఉన్నా అప్పటి వరకు ఇది కంటిన్యూషన్ అంతే.
అప్పటి వరకు మీ సామాన్యమైన జీవితాన్ని మాత్రం కొనసాగిస్తూనే
నేను ఇప్పుడు ఒక 25 ఛానల్ ఇచ్చి ఉంటా ఇంటర్వ్యూ, పెద్ద పెద్ద ఛానల్.
ఓకే.
ఇంకో 10-15 ఛానళ్ళు ఇవ్వాలి హైదరాబాద్.
ఓకే.
అయితే ఏం చేస్తున్నాను, ఒక 3 రోజులు హైదరాబాద్ లో ఉంటున్నాను.
ఓకే.
మళ్ళీ 4 రోజులు ఇక్కడికి వచ్చి మనం ఆటో మనది మనం తిప్పుకొని మళ్ళీ ఎవరన్నా పెద్దోళ్ళు పిలిచినప్పుడు వెళ్తున్నాను. అట్లా ఇప్పుడు నేను మొన్న హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత బిత్తర్ సత్య గారు ఫోన్ చేశారు, తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ వాళ్ళు ఫోన్ చేశారు, ఇంకా కొన్ని కొన్ని పెద్ద ఛానల్ వాళ్ళు ఫోన్ చేశారు. ఈసారి వెళ్ళినప్పుడు ఆ పనులన్నీ కూడా ఒకసారి చూసుకొని వస్తా, అట్లా చేసుకుంటా వస్తా.
ఇప్పుడు మీ వైఫ్ హౌస్ వైఫ్?
హౌస్ వైఫ్ అండి, ఏ పనులు చేయరు. అయితే ఆవిడ కూడా దైవభక్తురాలే. నేను అయ్యప్ప స్వామి మాలేస్తాను, మా అబ్బాయి వేస్తాడు, ఆమె భవాని మాలేసుకుంటుంది, ఆమె 25 సార్లు వేసుకుంటుంది. ఇక మనం ఏదైనా ప్రోగ్రామ్స్కి వెళ్ళినా ఏదైనా దూరాలు వెళ్ళాల్సి వస్తుంది, కడప విశాఖపట్నంకి వెళ్ళినట్టు మేము ఉదయాన్నే బయలుదేరి వెళ్ళాల్సి వస్తుంది. ఇక ఇంటికాడ పూజలు అవన్నీ కూడా ఆమె చేసుకుంటాం. అట్లా ఆమె సపోర్ట్ కూడా బాగానే ఉంది.
ఫ్రెండ్స్, మరి మన కొండల గారు వారికి సంబంధించిన ఎన్నో విషయాలు మనకి తెలియజేయడం జరిగింది. మరి వారికి మరిన్ని అవకాశాలు వచ్చి మరి వారు మరింత ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని మన RK GREEN MANGOES తరఫున మనస్ఫూర్తిగా కోరుకుందాం. మనకి ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. నమస్తే.
నమస్కారం.